రాజానగర్ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు పెద్ద ఎత్తున ఒక హాస్పిటల్ శంకుస్థాపన, ఈరోజు స్పోర్ట్స్కి సంబంధించి ఒక మంచి వికాస కేంద్రాన్ని ఈరోజు సీతానగరంలో ఏర్పాటు చేసిన దానికి ఈరోజు నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన సోదరుడు రాజానగరానికి శాసనసభ్యులు Jakkampudi Raja గారికి, వేదిక మీదున్న పెద్దలు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని నానన్న గారికి, అలాగే పెద్దలు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి సతీమణి పెద్దలు జక్కంపూడి విజయలక్ష్మ గారికి, అలాగే మా ఎంపీగా పోటీ చేస్తున్న అన్న సరేనట్ట శ్రీనివాసన్న గారికి, సార్ శ్రీనివాసన్న గారికి, గణేష్కి, ఇంకా మిగతా వేదిక మీద ఉన్న అలాగే స్పోర్ట్స్ నుంచి టేబుల్ టెన్నిస్లో మంచి ఇది చేసిన నాయనా జైస్వాల్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడి నుంచి రాజానగరం నుంచి నలుమూలల నుంచి వచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత చాలాసార్లు రాజా ఒకసారి మా నియోజకవర్గానికి వస్తే బాగుంటుందని చెప్పి అనేక సార్లు చెప్పాడు. చాలాసార్లు అనుకోవటం క్యాన్సిల్ అవటం, అనుకోవటం క్యాన్సిల్ అవటం, కానీ ఎన్నికల ముందైనా సరే ఒకసారి రా వచ్చిపోదామని ఈరోజు రావటం జరిగింది. మిమ్మల్ని అందరినీ కూడా కలవటం జరిగింది. ఒక మంచి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ప్రత్యేకంగా రాజా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నర్సరావుపేట పార్లమెంటుగా వేసిన తర్వాత ఈరోజు అక్కడ వినుకొండ ప్రాంతంలో పెద్ద ఎత్తున జాతర జరుగుతోంది. ఎంత అర్ధరాత్రి అయినా సరే, ఒకటైనా రెండైనా సరే తప్పకుండా రావాలి అని అని చెప్పడం జరిగింది. కాబట్టే ఇక్కడి నుంచి నేరుగా కూడా దాదాపు ఆరు గంటల ప్రయాణం అయినా సరే ఆ ప్రాంతానికి వెళ్ళాలి కాబట్టి తొందరగా మాట్లాడుతున్నానని ఏమనుకోవద్దని చెప్పి ఇక్కడున్న పెద్దలందరినీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. సార్, ఇక్కడున్న అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, మన ముందు ఇంకా యాభై రోజులు ఉంది. పట్టుమని యాభై రోజుల్లో ఈ రాష్ట్రంలో దాదాపు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల సుదీర్ఘ జగనన్న చేసిన సంక్షేమం, అలాగే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కానీ ఈ అన్నిటికీ కూడా ఇంకొక యాభై రోజుల్లో ఒక ఇదిగా టెస్ట్గా రాబోతా ఉంది. మేము అందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నాలుగున్నర సంవత్సరం తర్వాత, ఇవన్నీ పరిపాలన తర్వాత, తొమ్మిది నెలల పరిపాలన తర్వాత ఈ భారతదేశ చరిత్రలో ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి, నేను సాయం చే నేను కరెక్ట్గా సంక్షేమం చేసుంటేనే, నేరుగా మంచి చేసుంటేనే నాకు ఓటేయండి అని అడిగే దమ్మున్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారు అంటే అదొక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని తెలియజేస్తా ఉన్నా. ఇక్కడున్న అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వీళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయలేదని చెప్పి. ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయలేదని చెప్తున్న మీరు ప్రతి గ్రామానికి రండి, ప్రతి గ్రామానికి సంబంధించి ఒక సచివాలయం కట్టలేదా, ఒక రైతు భరోసా కేంద్రం లేదా, ఒక వెల్నెస్ సంబంధించి లేదా? ఇదే కాకుండా ప్రతి స్కూల్కి సంబంధించి పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో బాగా చదువుకోవాలని చెప్పి స్కూళ్ళని రూపురేఖలు మార్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదు కాదా అని అడుగుతా ఉన్నా.
ఇలా తీసుకుంటూ పోతే అనేక సంక్షేమ, ఈరోజే చూస్తా ఉన్నాను బోర్డు, దాదాపు రాజానగరంలో దాకా సంక్షేమం తీసుకుంటే పదకొండు వందల కోట్లు, అభివృద్ధి తీసుకుంటే పదకొండు వందల కోట్లు, ఇళ్ల స్థలాలు చూస్తే ఇరవై వేల మందికి. ఇవన్నీ అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి ప్రతి పేదవాడి బాగుండాలా, ప్రతి మధ్యతరగతి కుటుంబం బాగుండాలనుకున్నది జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి అయితే, చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి ఏంటంటే కొంతమందే మేడలు కట్టుకొని ఉండాలా, వాళ్ళు బాగుంటేనే అభివృద్ధి చెందిందని చెప్పి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అయితే ఒక్కటి ఆలోచన చేయండి అని చెప్తా ఉన్నా. ఇద్దరు బాగుండాలి అంటే, ఊర్లో ఇద్దరు బాగుండాలంటే మనకి బాబు కావాలి, కానీ ఊరంతా బాగుండాలంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇదే కాదు, బడుగు బలహీన వర్గాల మైనారిటీలు అందరూ కూడా ఆలోచన చేయాల. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారం ఉండాలా, ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగంగా ఉండాలని చెప్పి ఆలోచన చేసి ఈరోజు తీసుకుంటే పార్లమెంట్లో తీసుకుంటే పోయినసారి కన్నా కూడా అదనంగా ముగ్గురు బీసీలకి సంబంధించి ఎంపీలు చేయటం జరిగింది. అనేక మంది శాసనసభ్యులుగా ఈరోజు కొత్తగా బీసీలు కానీ మైనార్టీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. ఈరోజు చూసాం, తొంభై నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ ఇస్తే కేవలం ఒకే ఒక మైనారిటీకి ఇవ్వటం జరిగింది. ఇలా తీసుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చాలామంది చెప్పొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రయోగం చేస్తున్నాడు, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఒక రాజ్యాధికారం రావాలా, వాళ్ళు కూడా శాసనసభ్యులు అవ్వాలా, వాళ్ళు కూడా ఎంపీలు అవ్వాలా, వాళ్ళకు కూడా ఈరోజు రాజ్యాధికారం రావాలనే ఆలోచనలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తా ఉన్నారని చెప్పి అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇదే కాకుండా కాపు సోదరులకు సంబంధించి కూడా ఆలోచన చేయాల్సిన అంత అవసరం ఉంది. ఈరోజు ఎవరైనా ఒక పార్టీ పెడితే, ఎవరైనా కానీ పార్టీ పెడితే ఓడిపోతామని తెలిసినా కూడా వాళ్ళకి ఒకటే ఏమి ఉండాలా, ఒకటే గురి ఉండాలా. ఏమంటే ఏ రోజుకైనా సరే నేను రాజ్యాధికారం కొడతాను, ముఖ్యమంత్రి అవుతామని ఉండాలి. కానీ ఇక్కడ చూస్తే ఒక పార్టీ పెట్టాడు ఒక ఆయన. పార్టీ పెట్టి దేనికి పార్టీ పెట్టాడంటే నేను ముఖ్యమంత్రి అవటానికి మాత్రం కాదు, పక్కనున్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడానికి నేను పార్టీ పెట్టాను అనే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉందని చెప్పి ఆలోచన చేస్తున్నా. ఈరోజు ప్రతి కాపు సోదరుడు కూడా ఆలోచన చేయాల్సింది ఒకటే, ఈరోజు మీకు అండగా ఉన్న నాయకుడు ఎవరు, లేదా మిమ్మల్ని హోల్సేల్గా అమ్మేయాలనుకున్న నాయకుడు ఎవరు అని మాత్రం ఆలోచన చేయండి. ఈరోజు చూసాం, పట్టుమని పట్టుమని పదిహేను శాతం సీట్లు కూడా తీసుకోలేకపోయాడు. ఆయన చెప్పుకుంటా ఉన్నాడు, మీరందరూ కాపులందరూ కూడా ఒకటైతే నాకు రాజ్యాధికారం వస్తుందని. కానీ పదిహేను శాతం ఉన్నారని చెప్పుకుంటున్న వాళ్ళకి కనీసం పదిహేను సీట్లు కూడా నూట డెబ్బై ఐదులో తీసుకోలేదంటే ఏ విధంగా నువ్వు జనసేన పార్టీని కానీ ఈ రాష్ట్రంలో ఉన్న జన సైనికులు కానీ చంద్రబాబు నాయుడు గారు కాళ్ళ మీద పెట్టాడో ఈరోజు తేటతెల్లమైంది.
కాబట్టి ఆలోచన చేయండి. మీరు వేసే ఓటు చంద్రబాబు నాయుడు గారికి చెందుతుంది తప్ప పవన్ కళ్యాణ్కి చెందదు. ఈరోజు ఇరవై నాలుగు సీట్లలో ఐదు గెలుస్తాడా నాలుగు గెలుస్తాడా తెలియని పరిస్థితుల్లో, అది కూడా గెలుస్తాడో లేదో తెలియని పరిస్థితుల్లో, ఆయన కూడా గెలుస్తాడా లేదని పరిస్థితుల్లో ఈరోజు ఒక పార్టీ పెట్టి వచ్చిన వ్యక్తి అవసరమా? ఈరోజు రాష్ట్రంలో కేవలం నేను చేసిన మంచి పని, నేను చేసిన సంక్షేమాన్ని నమ్ముకొని ఈ రాష్ట్రంలో ఒకే ఒక్కటిగా వస్తా, నాకు పొత్తులు అవసరం లేదు, నా పొత్తు ఎవరైనా ఉందంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలే అని చెప్పి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అవసరమా అని అడుగుతా ఉన్నా. ఈరోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజల వ్యతిరేకత ఉంటే, ప్రజల్లో మంచి పేరు లేకపోతే ఎందుకయ్యా మీరు కట్టకట్టుకొని రావాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టేదానికి? కేవలం ఒక్కరుగా ఒక్కరుగా వచ్చి కొట్టవచ్చు కదా. ఈరోజు చూస్తా ఉన్నాం, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క, ఇది సాలదన్నట్టు ఇక్కడ కూడా కాదని చెప్పి ఢిల్లీకి వెళ్ళి రోజు ఆ బీజేపీని కూడా పొత్తును తీసుకొచ్చేస్తే ఇంకొకరిని కూడా కలుపుకుందామని చెప్పి బీజేపీ ఒక పక్క, బీజేపీ ఒక పక్క, ఇది చాలదన్నట్టు కుట్రపూరితంగా ఆ కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి కుటుంబాల్లోనే ఒకరిని చీల్చి ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓట్లు చీలిస్తే మళ్ళీ మనం నక్కలాగా గద్దెనెక్కదామని ఆలోచన చేస్తున్న నాయకులు కూటమంతా ఒకవైపు అయితే, ప్రజల్ని నమ్ముకొని మిమ్మల్ని నమ్ముకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. వాళ్ళే చెప్తా ఉన్నారు, సంక్షేమం మేము వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థని తీసివేస్తామని చెప్తా ఉన్నారు. నేను అనేక సభల్లో చెప్పా, ఇక్కడున్న పేదవాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా, మా నాయకులు, మా జెడ్పీటీసీలు, మా కార్పొరేటర్లు, లేకపోతే కౌన్సిలర్లు, సర్పంచులు కొన్ని రాష్ట్రంలో బాధపడచ్చు, కానీ ఒక ఐదు వేల మందో పదివేల మందో ఈ విధంగా బాధపడవచ్చు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని లక్షల మంది పేదవాడి ఆత్మగౌరవం పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తా ఉన్నా. ఎలా అని మీరు అడగచ్చు. ఇక్కడున్న అక్క చెల్లెమ్మల్ని అడుగుతా ఉన్నా, అవ్వ తాతలను అడుగుతా ఉన్నా, అమ్మ మీరు పెన్షన్ కావాలంటే జన్మభూమి కమిటీ లాంటి నాయకుల దగ్గరికి వెళ్ళారా? లేకపోతే మీ అన్న, మీ బిడ్డ జగన్ అన్న నేరుగా వాలంటీర్ని పంపించి మీకు పెన్షన్ కావాలా, అమ్మఒడి కావాలా, చేయూత కావాలా, సైదు కావాలని చెప్పి నేరుగా మీ ఇంటికి పంపించి ఏ నాయకుడు ముందు చెయ్యి చాచాల్సిన అవసరం లేకుండా మీ గడపకే పంపించిన జగన్మోహన్ రెడ్డి గారు కావాలని అడుగుతా ఉన్నా.
ఈరోజు మీరు ఎవరైనా ఏ నాయకుడైనా వచ్చి నేను పెన్షన్ ఇచ్చాను, నేను చేయూత ఇచ్చాను, నేను ఆసరా ఇచ్చాను చెప్పుకోవాల్సిన అవసరం లే. మీరు సర్వగర్వంగా మా బిడ్డ, మా అన్న, మా తమ్ముడు జగనన్న నేరుగా వాలంటీర్ని పంపించాడు, మా ఇంటికి నేరుగా ఇచ్చాడని తలెత్తుకొని ఆత్మగౌరవాన్ని ఈరోజు రాష్ట్రంలో ప్రతి పేదవాడికి పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలా కాకుండా వాలంటీర్ని తీసివేసి పెన్షన్ అయితే మళ్ళీ పది గంటలకు రెండు గంట దాదాపు పది గంటలు పన్నెండు గంటల పాటు ఏ స్కూల్కి వెళ్ళి వేచి ఉండి ఈరోజు ఇస్తారా, రేపు ఇస్తారా, ఎల్లుండి ఇస్తారా అని పెన్షన్ కాసుకో కాపుకాల్సిన అవసరం ఆ ప్రభుత్వం, రేపు రాబోయే ప్రభుత్వం, వాళ్ళు అనుకుంటున్న ప్రభుత్వం కావాలని అడుగుతా ఉన్నా. కాబట్టి ఆలోచన చేయండి అమ్మా మీరు అందరూ కూడా, ఇక్కడున్న అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడున్న బడుగు బలహీన వర్గాలందరూ కూడా చేయి పట్టుకొని తీసుకొని వెళ్లాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఈరోజు అన్ని ఈరోజు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ కానీ ఎంపీలు లేకపోతే ఇంకో పదవులు ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ వీళ్ళందరూ ఎదిగితేనే నిజమైన రాజ్యాంగ స్ఫూర్తి ఉంటుందని ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అలా కాదు, మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయం, మేము మళ్ళీ పొరపాటు చేస్తాం, మేము మళ్ళీ కూడా మాకు పెన్షన్లు కావాలంటే స్కూల్ దగ్గర వేచి ఉంటాం, మాకు పథకాలు కావాలంటే నాయకుల చుట్టూ ఆఫీసర్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి కావాలని కావాలని మీరు అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. జగనన్నని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇంకొక యాభై రోజులు పట్టుమని అయిపోయిన తర్వాత ఈరోజు ఇక్కడి నుంచి చెప్తా ఉన్నానమ్మా, చంద్ర పవన్ కళ్యాణ్ కూడా కూడా చెప్తా ఉన్నా, రేపు జరగబోయే సత్యం ఏంటంటే ఆయనకు పట్టుమని రెండు వస్తాయో మూడు వస్తాయో తెలియదు. చంద్రబాబు నాయుడు గారు ఎట్లా తెలివిగల్లోడంటే ఎలాగో ఓడిపోతా ఉన్నాం, ఓడిపోగానే ఒకరు కావాల నెపం ఎత్తుక్కునేదానికి, నేను ఎందుకు ఓడిపోయాను అని. ఎన్నికలు అయిపోగానే ఓటమి ఎలాగో చవి చూస్తాడు, ఓడిపోయిన తర్వాతల్లా నేను పొత్తు పెట్టుకొని తప్పు చేశాను, పవన్ కళ్యాణ్ వల్లే ఓడిపోయాను, లేకపోతే అధికారం వచ్చునేవాడని చెప్పి ఆ పవన్ కళ్యాణ్ మీద నెత్తినేస్తాడు. రేపు రాబోయేది కూడా అదే. ఆయన భీమవరంలో పోటీ చేస్తాడు, ఎక్కడ పోటీ చేస్తాడో ఫస్ట్ పవన్ కళ్యాణ్ ఓడగొట్టేస్తాడు. చూసారా, నేను పొత్తు పెట్టుకున్నా ఈ పవన్ కళ్యాణే గెలవలేదు, అనవసరంగా పొత్తు పెట్టుకున్నాను, పొత్తు పెట్టుకోలేకపోయింటే నేను ముఖ్యమంత్రి అయ్యేవాడిని, పొత్తు పెట్టుకున్నాను కాబట్టి నేను ఓడిపోయాను అని చెప్పి ఆ పవన్ కళ్యాణ్ నట్టేంట ముంచబోయే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ముందు చూపుంది కాబట్టి, ఎవడో ఒకడు కావాలి కాబట్టి పక్కన పవన్ కళ్యాణ్ సంకలేసుకొని తిరుగుతా ఉన్నాడని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానమ్మా. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. రేపు రాబోయే యాభై రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఒక యుద్ధం లాంటిదే. అంతమంది కట్టకట్టుకుని వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ నియోజకవర్గంలో మంచి మెజార్టీతో రాజాని సౌమ్యుడు, నిజంగా చెప్పాలి అంటే చాలా నెమ్మదస్తుడు, బాగా అంటే ఇక్కడ ఎలా ఉంటాడో నాకు తెలియదు కానీ కానీ అసెంబ్లీలో కానీ ఎక్కడైనా కానీ మంచి మనసున్న వ్యక్తి.
బాగా సౌమ్యుడు, ఇదిగా ఉండే కుటుంబం. ఆ కుటుంబం రాజశేఖర రెడ్డి గారికి అతి తక్కువ మంది కుటుంబాలలో, అతి తక్కువ కుటుంబాలలో ఎక్కువ ఆత్మీయత ఉండే కుటుంబం జక్కంపూడి కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం. అదే కుటుంబం రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడుస్తూ ఈరోజు ముందుకు సాగుతున్న కుటుంబం. ఆ కుటుంబం నుంచి రేపు రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఈ రోజే ఒక మంచి రోజు. డంకా బజాయించినట్టు మెజారిటీ ఎంత అని ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి ఈరోజు రాజాకు వచ్చేసింది. ఎందుకంటే అభ్యర్థి ప్రకటించేశారు, గ్లాసు పగలపోతా ఉంది రాజానగరంలో. అన్న చెప్పినట్టు గ్లాసు సింకులో పోబోతా ఉంది, ఓట్లు ఫ్యాన్కి ఐదులో తిరగబోతా ఉంది. రాజాని యాభై వేల పైచీలకు ఓటుతో గెలవబోతా ఉన్నాడని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ కూడా చేతిలో చేతిలో వేసి, ఎందుకంటే యాభై రోజుల పాటు ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ ఇక్కడే కాదు ప్రతి ఒక్కరి దగ్గర చిన్న చిన్న పొరపాట్లకి అలగద్దు. ఈ టైంలోనే ఏమన్నా అలుగులు చేసుకోను, లేకపోతే చిన్న పొరపాటు చేసుకోను, అవతలకు యువతలకు దూకుకునో ఏమవుతుందంటే దానివల్ల తర్వాత బాధపడటం తప్ప ఇంకేమీ ఉండదు. కాబట్టి ఈ టైంలో ఒక కుటుంబంలో చిన్న చిన్న బాధలున్నా, చిన్న చిన్న అలకలుంటే ఏ విధంగా సర్దుకొని పోయి ముందుకు అడిగేస్తామో అవన్నీ కూడా సర్దుకొని పోయి ఒక అడుగు ముందుకు వేసుకొని రేపు రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ చేయి చేయి కలుపుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కితే ఐదులో ఫ్యాన్ తిరగాలి, ఫ్యాన్ జెండా ఎగిరేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే రాజా సోదరుడు యువకుడు గణేష్ కూడా నేను ఇది రెండోసారి రావటం మధ్యలో తప్పకుండా వీళ్ళందరినీ కూడా ఈ కుటుంబాన్ని ఏ విధంగా తరతరాలు దశాబ్దాలుగా ఆదరిస్తున్నారు, మంచి వ్యక్తులుగా రాజా గాని గణేష్ గాని ఇంకా కూడా మీరు దీవించి ఇంకొక దశాబ్దాల పాటు కూడా ఆ కుటుంబం ఈ జిల్లాలో ఇంకా మరింత ఎత్తు ఎదగాలని భగవంతుడి ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమైన తర్వాత ఇంకా పెద్ద పదవుల్లో కూడా రాజా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మరోసారి చెప్తా ఉన్నాను, గెలిచిన తర్వాత తప్పకుండా ఆ భగవంతుడి గెలి ఆశీస్సులతో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంపీగా కూడా ఇక్కడికి మళ్ళీ కూడా వచ్చే అవకాశం ఉంటే రాజాని అడుగుతా ఉన్నాను, మళ్ళీ కూడా వస్తానని చెప్పి మీ అందరం కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరును కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. ఉంటానన్నా.
అన్న చిన్న మాటనా, మొన్న పల్నాడులో జరిగిన మీటింగ్ వీడియో చూసానన్నా. ఒక్కసారి వెళ్ళే ముందు రాజానగరం రాజసం కనిపించేలాగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పౌరుషం కనిపించేలాగా ఒక్కసారి మీసం తిప్పేళ్ళన్నా, ఒక్కసారి అన్నా, ఒక్కసారి మీ ఒక్క తిప్పాలన్నా.
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు పోతా ఉన్నాం. రాయలసీమ దగ్గర నుంచి, కోస్తా దగ్గర నుంచి, గోదావరి జిల్లా నుంచి నార్త్ కోస్ట్ దాకా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులు విజయోత్సవంలో జూన్ లో మిస్సము తిప్పి మెలవేసి జగన్మోహన్ రెడ్డి సత్తా ఏంటో తెలియజేస్తా ఉన్నాం.